Hi friends, welcome to my channel Nani Agriculture. Friends, ఇప్పటివరకు నా ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్ యొక్క ప్రతి వీడియో మీ వరకు చేరాలంటే కింద ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలోకి వస్తే మనం ఇవాళ సూర్యాపేట డిస్టిక్ కోదాడ పశువుల సంతకు వచ్చాం. సంతలో గేదెల ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న ఇది మినీ జాతి గేదె, సెకండ్ లాక్టేషన్ చెప్పారు, రెండో అయితే పడ్డా. ఇది మనకు వచ్చేసి ఎనభై వేలు చెప్పారు, ఫైనల్గా డెబ్బై ఐదు వేలకి వెళ్ళిపోయింది ఇది. పర్ డే మిల్క్ కెపాసిటీ వచ్చేసి ట్వెల్వ్ లీటర్స్ అని చెప్పారు. ఇంకా ten to fifteen days time ఉంటుందని చెప్పారు ఏంటానికి. ఇది వచ్చేసి నాటు గేదె అండి. ఇది వచ్చేసి మనకి రైతు నలభై ఐదు వేలు చెప్పారండి. ఈయన ట్వంటీ డేస్ అవుతుందని చెప్పారు. ఇది ఫైనల్గా ఫార్టీ టూ థౌజండ్కి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. ఇది నలభై రెండు వేలు కొన్నారు. థర్డ్ లాక్టేషన్ ఇది, మేల్ కాఫ్, మగదూడ. ఈ బర్రె వచ్చేసరికి గేదె మూడో ఈత గేదె, ఇంకేంటానికి ఇరవై రోజులు టైం ఉంటుందని చెప్పారు. ఇది వచ్చేసి మనకి ముప్పై తొమ్మిది వేలకు కొని ఉన్నారు రైతు. నలభై మూడు చెప్పారు, ముప్పై తొమ్మిది కొన్నారు. ఇంక ఇరవై రోజులు టైం ఉంటుందని చెప్పారు. ఈ గేదె వచ్చేసరికి నాలుగో అవుతుంది గేదె, నాటు గేదె. ఇది పర్ డేకి ఫోర్ లీటర్స్ ఇస్తుందని చెప్పారు రైతు, మార్నింగ్ టు ఈవినింగ్ టు. ఇది వచ్చేసి మనకి ముప్పై ఎనిమిది వేలకు కొన్నారు రైతు. ఇంకా ఇరవై రోజులు టైం ఉంటుందని చెప్పారు.
ఎంత చెప్తారన్నా?
ఇది వచ్చేసి గేదె నాటు గేదె, మూడో అవుతుంది. ఈయన ఇరవై ఐదు రోజులు అవుతుందని చెప్పారు. పర్ డే మిల్క్ కెపాసిటీ వచ్చేసరికి ఫైవ్ లీటర్స్ అని చెప్పారు రైతు. ఐదు లీటర్లు పాలిస్తుందని చెప్పారు. ఇది వచ్చేసి మనకి నలభై రెండు వేలకు కొన్నారు రైతు. మేల్ కాఫ్, మగదూడ.
ఈ వీడియోలో కనిపిస్తున్న నాటుగేదె వచ్చేసరికి మూడో ఈత. ఇది డేకి ఫైవ్ లీటర్స్ ఇస్తుందని చెప్పారు. ఇది నలభై ఐదు వేలకు బేరం అయిందండి. నలభై ఐదు వేలు కొన్నారు మగదూడ. సంతలో గేదెలు కొనేటప్పుడు ఎప్పుడైనా నాలుగు రొమ్ములు పాలు పిండి పాల ధార ఎలా వస్తుందో చెక్ చేసి మరీ కొనుక్కోవాలి ఫ్రెండ్స్. సూడి బరగొడ్లైనా అంతే, కొన్ని రొమ్ములు పాడైపోతే ఒక్కోసారి సంతకు తీసుకొచ్చి అమ్ముతుంటారు. చెక్ చేసి మరీ కొనుక్కోవాలి. రైతు చెక్ చేసుకుంటున్నాడు. అలా అలా చెక్ చేసుకోవాలి, దారుల పిండి సమానంగా వస్తున్నాయా లేదా, పాదాలు ఎలా వస్తుందని. ఈ గేదె వచ్చేసరికి ఇది మూడో ఈత గేదె. ఇది వచ్చేసి మనకి యాభై ఐదు వేలు చెప్పి ఉన్నారు రైతు. మూడో ఈత పడ్డదూడ యాభై ఐదు వేలు చెప్పారు. థర్డ్ లాక్టేషను, డేకి సెవెన్ లీటర్స్ ఇస్తుందని చెప్పారు పాలు. ఈ గేదె వచ్చేసరికి ఇది సెకండ్ లాక్టేషన్, రెండో ఈత గేదె. మనకి ఇది వచ్చేసి యాభై రెండు వేలుగా చెప్పి ఉన్నారు. యాభై రెండు వేలు కొన్ని కొన్ని కొన్నారని చెప్పారు రైతు. పర్ డే మిల్క్ కెపాసిటీ వచ్చేసి సిక్స్ లీటర్స్ అబోవ్ అని చెప్పారు. ఇంకా ఏం లేదు, ఇంకా వన్ వీక్ టైం ఉంటుందని చెప్పారు ఏంటానికి. సంతలో ఎప్పుడైనా గేదె కొనుక్కునేటప్పుడు నాలుగు రొమ్ములు పిండి పాలు చూసుకొని మరి కొనుక్కోవాలి. ఎర్రనవి ఈయన గేదెలు అయితే ఎర్రన గేదెలు అయితే చెక్ చేసుకోవాలి పిండి. ఈ గేదె వచ్చేసరికి మనకి రెండో ఈత పడ్డ ఈయన వన్ నెల అవుతుందని చెప్పారు. ఇది మనకి నలభై ఐదు వేలు చెప్పారు. పర్ డే ఫైవ్ లీటర్స్ ఇస్తుందని చెప్పారు, ఐదు లీటర్లు. ఇది వచ్చేసి మనకి చివరికి ముప్పై ఎనిమిది వేలకు పోయింది. ఒక నెల అవుతుంది ఈయన. ఇది వచ్చేసి నాటికైతే ఇది మూడో ఈత. ఇది వచ్చేసి మనకి నలభై ఐదు వేలుగా చెప్పి ఉన్నారు రైతు. ఈయన ఇరవై ఐదు రోజులు అవుతుందని చెప్పారు. సంకల్ సంతలో గేదెలు కొనేటప్పుడు ఎప్పుడైనా మూడు పూట్ల పాలాపి పా గే సంతలోకి గేదెలు తీసుకొస్తారు ఫ్రెండ్స్. ఎప్పుడైనా సంక అందుకే అలా తన్ని ఉంటుంది పొదుగు గట్టిగా. మీరు అనుభవం గల వాళ్ళని తీసుకొచ్చి మరీ కొనుక్కోవాలి.
సంత గేదె తీసుకొచ్చేటప్పుడు రైతులు ఒక రెండు పూట్ల పాలు ఆపి మరీ తీసుకొస్తారు, పాలు పిండకుండా గేదెలవి. ఈనిన గేదెలు అయితే అప్పుడు సంక చేసి గట్టిగా తన్ని ఉంటుంది, మనకి పొదిగి ఎక్కువ కనిపిస్తుంది. ఈ గేదె వచ్చేసరికి మూడో ఈత. ఇది ఏంటానికి ఇంకా టైం ఉంటుందని చెప్పాను friends. One week one week to ten days. ఇది వచ్చేసి మనకి యాభై రెండు వేలు చెప్పారు రైతు. సంతలో చెప్పిన ప్రైస్ అన్ని ఫైనల్ ప్రైస్ ఏం కాదు, బార్గెన్ ఉంటుంది ప్రతిదానికి. చూసి అన్ని విధాలుగా చెక్ చేసుకొని మాట్లాడుకోవాలి ఫ్రెండ్స్. ఈ గేదె వచ్చేసరికి మనకి రెండో ఈత పడ్డా. దీనికి టూ మంత్స్ దూడ ఉంది ఫ్రెండ్స్. ఇది మనకి ఇది నలభై ఐదు వేలుగా చెప్పి ఉన్నారు. పర్ డేకి సిక్స్ లీటర్స్ ఇస్తుందని చెప్పారు పాలు. రెండు నెలలు అవుతుందని చెప్పారు ఈయన. Two months two months above above ఉంటుంది. నలభై ఐదు వేలు చెప్పారు రైతు. ఇది కూడా వచ్చేసి సెకండ్ లాక్టేషన్ బఫెలో. ఇది కూడా ఈయన ఫార్టీ ఫైవ్ డేస్ అవుతుంది. ఇది కూడా డే మీద six to seven litres milk ఇస్తుందని చెప్పారు ఫ్రెండ్స్. ఇది కూడా రైతు వచ్చేసి మనకి ఫార్టీ ఎయిట్ థౌజండ్ చెప్పారు, నలభై ఎనిమిది వేలు.
మళ్ళీ గొడ్డు దెబ్బతింటుందని పాలు తీసింది. యాభై ఐదు చెప్తుంది.
సంతలో గేదెలు కొనుక్కోటప్పుడైనా నాలుగు రొమ్ములు పాలు పిండి చూసుకొని మరి కొనుక్కోవాలి ఫ్రెండ్స్. దార సమానంగా వస్తుందా, ఒక్కోసారి రొమ్ము పోయి పాలు కూడా రావు ఫ్రెండ్స్. సంతలో మోసపోకూడదు, అన్ని చెక్ చేసుకొని అనుభవం లేకపోతే అనుభవం వాళ్ళు తీసుకొని వెళ్ళి మరి కొనుక్కోవాలి. గేదె వచ్చేసరికి మనకి మూడో ఈత. ఇది ఈని ఫార్టీ డేస్ అవుతుందని చెప్పారు ఫ్రెండ్స్. మనకి నలభై రెండు వేలు చెప్పారు రైతు. డేకి ఫైవ్ లీటర్స్ ఇస్తుందని చెప్పారు.
వెనకబర్ర కాదు ఇది, నచ్చట కూడా అమ్మాలా? ఎవరు మూడు అసలు పైన అమ్మపోతే ఎందుకు వ్యాపారం చేస్తారా?
రోజు మీద ఐదు లీటర్లు పాలు పిండుతుందని చెప్పారు రైతు.
నీకు తెలియదు, ఆగు బాబాయ్.
ఇది వచ్చి మూడు మూడో ఈత బర్రె. ఇది మనకి యాభై వేలు చెప్పారు రైతు. ఇంకా ఫిఫ్టీన్ డేస్ టైం ఉంటుందని చెప్పారు ఏంటానికి.
ఇందాక మా నాన్నగారే మా నాన్నగారే మొగలాయకోట మొగలాయకోట
సంతలో ప్రైస్ ఇది ఫైనల్ ప్రైస్ కాదు ఫ్రెండ్స్, ప్రతి దానికి బార్గెన్ ఉంటుంది.
ఇవేనా నానికి సంత బేరగాడే తిరుగుతూనే ఉంటాడు.
ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నా ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీ ఎవరు చేయాలంటే కింద ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి friends. Thank you thank you.
ఇక్కడ నుంచి పన్నెండు కిలోమీటర్ అనంతగిరి పక్క.